అన్నీ మా వాళ్ళు చూసుకున్నారు. అది
అంటే డ్రోన్ ప్రభుత్వం సరఫరా చేసింది, ప్రభుత్వం
సొంత డబ్బులతోనే. అది కూడా రెండు లక్షల పైన ఖర్చు అయింది. తిరగటానికి, ఆ తొమ్మిది మంది బయటకు రావడానికి ఎటు అవకాశం లేదు. ఎటు కూడా ఈ ప్రభుత్వం ఇక్కడే ఉండి అంటుంది కానీ అటు పోవద్దు అంటుంది. వెంకటగిరి గ్రామం పది గంటల కాంచి మమ్మల్ని రాని తీసుకుపోతాం తీసుకుపోతాం అని అన్న గంట సేపు చేసి పెట్టినాడా. మీరు రాండి అంటే కదలొద్దు అనేసి, మీరు కదిలితే బాగోదు. ఎటు కూడి బ్రిడ్జి బ్రిడ్జి కదిలింది.
మేము పుణ్యాలు చేసుకున్నాం కాబట్టి దేవుడు మమ్మల్ని కాపాడిండు. ఈ వెంకటగిరి ప్రజలు లేకుంటే ఈరోజు మేము ఈ భూమి మీద బతకపోదును, నూకలు ఉండపోదును. వాళ్ళు మమ్మల్ని దయదలిచి వాళ్ళ ప్రాణాలు తెగిడిచి మమ్మల్ని తీసుకొని ఈరోజు భూమి మీద ఉంచారు. వాళ్ళకి దండాలు.
జేసీబీ ఓనర్ కూడా ఇక్కడే ఉన్నారు. జేసీబీ డ్రైవర్ ఏంటండి? జేసీబీ జేసీబీ డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు? పాల్గొనడం తొమ్మిది మంది ప్రాణాలు కాపాడడం పట్ల అందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం బాబు కూడా ఉన్నారు. బాబు, నిన్న వరదను చూసావుగా కల్లారా, ఏమనిపించింది ఆ సమయం?
सुभान.
సుబాని, మీరు హ్యాండిక్యాప్డ్ అండి?
प्रॉब्लम है. हाँ जी.
మీ ప్రాపర్ ఎక్కడ?
हरियाणा.
హర్యానా. అక్క ఇతను దివ్యాంగుడుగా కనిపిస్తుంది మనకి, కానీ తొమ్మిది మంది ప్రాణాలను ఇతను కాపాడాడు. నిజంగా ఇతనికి వెంకటగిరి గ్రామ ప్రజలు కూడా రుణపడి ఉంటారని చెప్పుకోవాలి. సుబాని ఇతని పేరు, హర్యానాకు సంబంధించినటువంటి మోటార్ వెహికల్.
तीन बार ट्राई करा, दो बार ट्राई करा तो रिटर्न गया जैसी भी. तीसरी ट्राई में फिर आया इधर ब्रिज, वो रोड कट गया, फिर वायर डाला, वायर डाला तो पूरे आदमी दस नंबर को लेके गया.